బస్కు ముందు భాగంలో అద్దం లేకుండా భద్రాచలం నుండి హైదరాబాద్కు ప్రయాణికులను తీసుకువెళ్తామని ప్రయత్నించిన ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను ప్రయాణికులు అడ్డుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ప్రతిరోజు రాత్రి ట్రావెల్స్ బస్సును హైదరాబాద్కు నడుపుతున్నారు. ఆర్టీసీ బస్ ఛార్జీ 500 నుండి 800 వరకు ఉండగా ప్రైవేట్ బస్సు ఛార్జీలు 1000 నుండి 2000 వరకు వసూలు చేస్తున్నారు. సినీ ఆదివారాల్లో ఇంకా అధికంగా ధరలు వసూలు చేస్తున్నారు. కానీ సరైన సదుపాయాలు, అనుమతులు లేకుండా బస్సులు నడుపుతున్నారని ప్రయాణికులు గొడవకు దిగుతున్నారు. భద్రాచలంలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుపై ప్రయాణికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
నా టికెట్ క్యాన్సిల్ చేయమని పోతా అంటున్నా కదా.
నీ మీద కాదు, అద్దం లేకుండా చెప్పు నువ్వు.
ఆన్లైన్ బుకింగ్, నా టికెట్ క్యాన్సిల్. నేను టికెట్ క్యాన్సిల్ చేస్తే నాకు 200 తక్కువ వస్తుంది. నా 200 ఎందుకు తక్కువ రావాలి? నేను నాకు అవసరం లేదు. నువ్వు బస్
టూ వీలర్ అనుకుంటా ఇటు తీసుకెళ్తా హైదరాబాద్ ఏమన్నా ఈ బస్సు బాగాలంటే రిజర్వ్ అయితే వేరే చూసుకోండి. ఇదే బస్సు పెట్టడం ఏంది? బస్సు బాగాలేనప్పుడు వేరే బస్సు పెట్టుకోవాలి కదా. ఇదే ఎక్కడ వెళ్తారు కదా చెప్పు. టూ వీలర్ కాదు కదా, వెళ్తాను 100 కిలోమీటర్ వెళ్తాను. లోకల్ అంటే ఎలా వస్తుంది అని వెళ్తారు. చెప్పు మేమంటే మాట బస్సు మార్పి, ఈ బస్సు కాదు, వేరే బస్సు పెట్టుకొని పోయి. అట్లా బాగోదు కదా. ఓపెన్ పెట్టుకొని ఇప్పుడు పిల్లలతో ఎట్ట పోతారు అందరికి లాంగ్ జర్నీకి? అట్లా ఉండదు.
ఒకసారి చెప్పు బిఎస్ఆర్లో.
బిఎస్ఆర్లో ఎప్పుడు మార్కు రాలేదన్నా.
ఇదే పెద్ద మార్క్ మరి.
అది
చెప్పు మరి. అంటే అద్దం లేకుండా బస్సు ఎలా తీస్తాడు బిఎస్ఆర్? చెప్పాను, చెప్పర్లేదు, ఒకసారి చెప్పు.
బిఎస్ఆర్లో ఎప్పుడు మార్కు రాలేదన్నా.
బిఎస్ఆర్లో అద్దం లేకుండా ట్రావెల్స్ ఎలా తీస్తారు చెప్పు.
బిఎస్ఆర్లో మార్కు ఎప్పుడు రాలేదన్నా.
ఆ ట్రావెల్స్లో ఫ్రంట్ పోర్షన్లో అద్దం లేకుండా ట్రావెల్స్ ఎలా నడుపుతున్నావు నువ్వు? ఒకసారి చెప్పు నాన్న. బిఎస్ఆర్ అంటున్నావు కాదు, ఎప్పుడన్నా ఏంటి?
ఎప్పుడన్నా వచ్చిందా? లేకపోతే అది ఇయ్యాల వచ్చిందా? రాత్రి వచ్చినప్పుడు యాక్సిడెంట్ అయిందన్నా.
ఎప్పుడన్నా బస్ కెపాసిటీ ఎంత?
అది
బస్ కెపాసిటీ ఎంత?
30 సీటర్, 30 సీటర్.
30 సీటరు. మరి డ్రైవర్ ఎలా నడుపుతాడు? ఎన్ని అవర్స్లో వెళ్ళాలి? ఎన్ని అవర్స్లో వెళ్ళాలి? కాదు, ఎన్ని అవర్స్లో వెళ్ళాలి?
సరే, అదే అది కూడా ఓకే, అది కాదు.
గంటకంత స్పీడ్లో వెళ్తుంది బండి. పర్లేదు చెప్పినానా? డ్రైవర్ ఎవరు? డ్రైవర్ని పిలువు ఒకసారి, పిలువు ఒకసారి, నీ దగ్గర పిలువు. బిఎస్ఆర్ మీదే కదా, ఒకసారి డ్రైవర్ని పిలువు ఒకసారి, పిలువు, దగ్గర పిలువు.
ఇగో అన్న,
ఎవరు డ్రైవర్ రెడీ? పిలువు ఒకసారి.
ఇగో అన్న డ్రైవర్.
అద్దం లేకుండా నువ్వు నడుపుతావు బస్సు బండి? అద్దం లేకుండా నువ్వు నడుపుతావా బండి?
అన్నా కాదు అన్న, నడుపుతారా అంటే మీరు ఆ క్వశ్చన్ మార్క్ పెడితే ఎవరు ఏం చేయలేరు అన్న.
అద్దం లేకుండా ఎలా నడుపుతావు బస్సు?
నువ్వు వెళ్ళనని చెప్పాలమ్మా కంపెనీకి, నేను
ఎలా నడుపుతావు చెప్పు?
సరే సరే, నేను ఇప్పుడు నేను అది అంటే
వెళ్ళలేను సార్, నేను వెళ్ళలేనని
లోకల్ బుకింగ్ పాయింట్ ఎవరు సార్?
అన్న నా చేతిలో ఉంటుంది సార్, నా చేతిలో ఎట్లుంటుంది అన్న, అవన్నీ నేను చేయను అనేది.
మీరేనండి లోకల్ బుకింగ్ పాయింట్? ఆ?
ఓన్లీ పికప్.
పికప్పే కదా?
కాదన్నా, నువ్వు జాబ్ చేస్తున్నావు, నాకు చెప్పింది చేస్తావు. ఒక్క మాట, అదొక్కటి చెప్పు. అవును మరి. అవును మరి ఏందన్నా? ఎగ్జామ్ పోతున్నప్పుడు ఆడు చెప్పిన టైంకి పోతావు, నువ్వు కంటే ముందు పోతావు, వెనకే పోతావు, చూసుకుంటా.
నా కాల ఎరిగితే మటుకు ఎగ్జామ్కి పో, నీ లెక్క కాదు.
అనగా అవతల ఎట్లుంటారు కదా.
కాదు,
అదే మరి అది.
మరి అద్దం లేని బస్సుని తీసుకొని పో.
ఇప్పుడు నువ్వు నడుపుతున్నావు కదా బస్సు, ఎలా నడుపుతావు హైదరాబాద్ వరకు అద్దం లేకుండా?
నా కాల ఎరిగితే ఎగ్జామ్ తర్వాత రాసుకుంటాను, పడుకుంటా మరి.
అన్న క్వశ్చన్ మార్క్ అని చెప్తే నేను ఏం చేయలేను చెప్తే, నేను క్వశ్చన్ మార్క్ పెడితే నువ్వు నేనేం చేయలేనన్నా.
క్వశ్చన్ మార్క్ ఏముంది బాసు? అరే ఇక్కడ ఇదిగో నీ బండికి అద్దం లేదు, అద్దం లేకుండా ఎలా నడుపుతున్నారు?
దానికి ఫుల్ స్టాప్ కామెడీ, నువ్వు క్వశ్చన్ మార్క్ పెడితే నేనేం చెప్తానా? ఎప్పుడైతే పోయిందో వెంటనే రీప్లేస్ చేయాలి కదా అర్థం. 15 నిమిషాల్లో అయిపోయింది, బండ్లు కూడా దొరికాయి మీకు అసలు. ఎంత సార్ అది కంపెనీ కంప్లైంట్ ఇచ్చినాం.